కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైన పాటతో మీ ముందుకు వచ్చాను. పాట వివరాలు తెలుసుకుందాం. చిత్రం వచ్చేసి దేవుడమ్మ చిత్రం 15 జూన్ 1973లో రిలీజ్ అయింది. మరి ఈ అద్భుతమైన పాటను మనకు అందించింది రాజశ్రీ గారు రాశారు. సత్యం గారు మనకు సంగీతాన్ని సమకూర్చారు. రాగం వచ్చేసి తోడి. అలాగే బాలసుబ్రహ్మణ్యం గారు ఈ పాటను పాడారు. రెండవ శృతిలో పాడారు. మరి ముందు ఒక ఆలాపన ఉంటుంది. ఆలాపన అన్నది టఫ్గా ఉంటుంది. అది నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది. అలాగే వీడియో లెంత్ అవుతుందని నేను ఏం చేస్తున్నానంటే దాన్ని షార్ట్ వీడియోలో మీకు తర్వాత వినిపిస్తాను. ఇప్పుడు మనము సాహిత్యాన్ని తెలుసుకుందాం. అంతకంటే ముందు మీ అందరికీ ఒక విన్నపం ఏంటంటే, చాలా మంది లిరిక్స్ పెట్టండి లిరిక్స్ పెట్టండి అంటున్నారు. ప్రతి పాటలోనూ లిరిక్స్ నేను ఫస్టే పెడతాను. అలాగే స్కిప్ చేయటం వల్ల మీకు అర్థం కావట్లేదు, స్కిప్ చేయవద్దు, ఫస్టే పెడతాను. తెలుగులోను ఇంగ్లీష్లోను ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే నేను మళ్ళీ దాన్ని వ్యూస్ బట్టి షార్ట్ వీడియోలో కూడా పెడుతున్నాను. మీరు అందరూ గమనించగలరు. ఫస్ట్ టైం చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పాటలు నేర్చుకునే వాళ్ళకు మీరు సహాయం చేసేందుకు షేర్ చేయండి, లైక్ చేయండి, మరి ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా మనము పాటలు నేర్చుకుందాం.
ekkado durana kurchunnavu, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాస చూస్తున్నావు. సామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాస చూస్తున్నావు. సామి ఎక్కడో దూరాన కూర్చున్నావు.
ఇది పల్లవి అన్నమాట. ఎక్కడో దూరాన, దూరాన అనేటప్పుడు దూరాన, దూరం ఎంత దూరంగా లాంగ్ ఉంటుందో అలాగే మనం దూ అనే చోట అక్కడ కొంచెం సస్టైన్ చేయాలి.
దూరాన కూర్చున్నావు,
ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు. ఆ ఉన్నావు అనేటప్పుడు అక్కడ ఊను కొంచెం మనము వినిపించేట్టుగా మనం ప్రతిసారి పాడాలి.
కూర్చున్నావు
అని మనం సెకండ్ టైం అంటాం.
కూర్చున్నావు, రాస్తున్నావు,
చిత్రమైన గారడి చేస్తున్నావు. తమాసా తమాసా ఉంది కదా, అక్కడ తా దగ్గర మనం సస్టైన్ చేస్తూ అద్భుతంగా బాలసుబ్రహ్మణ్యం గారు అంటారు, తమాస చూస్తున్నావు అంటారు. సామి ఆ వర్డ్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా మధ్య మధ్యలో నోట్స్ ఉంటాయి, అది మనం గుర్తించాలి. అయితే పాటలోని భావం మనకు ముఖ్యం. అక్కడక్కడ మనము చిన్న చిన్న పొరపాట్లు చేయొచ్చు. పాటను యాజ్ it is పాడాలంటే మనకు వీలు పడకపోవచ్చు కదా. మరి నెక్స్ట్ సెకండ్ టైం పాడుకునేటప్పుడు అక్కడ ముందు తమాషా అన్నాం కదా, ఇప్పుడు మామూలుగా తమాషా చూస్తున్నావు అని మనం పాడుకుంటాం. ఇంకా మొదటి చరణానికి వెళ్దాం.
లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు. లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము తోలు బొమ్మలను చేసి ఆడిస్తావు.
ఇక్కడ మనము లేనిపోని భ్రమలెన్నో కలిగిస్తావు, మమ్ము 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 అనుకుంటా మమ్ము అక్కడ కొంచెం ఎటకారంగా, కొంచెం వ్యంగ్యంగా, కొంచెము నిరాశగా మమ్ము అని కొంచెం నవ్వు వచ్చేట్టుగా చూసుకొని తోలు బొమ్మలను చేసి చేసి అన్న తర్వాత కొంచెం అక్కడ మనము సస్టైన్ చేస్తూ ఈ వచ్చేట్టుగా చూసుకోవాలి. మమ్ము తోలు అది 2 టైమ్స్ మనం చెప్పుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్
అంతా మా సొంతమని అనిపిస్తావు, అంతలోనే మూడు నాళ్ళ ముచ్చటగా
అక్కడ ఒక నవ్వు అన్నమాట
చేసేస్తావు. సామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, సామి ఎక్కడో దూరాన కూర్చున్నావు,
అంతా మా సొంతమని అనిపిస్తావు. అక్కడ కూడా మనం ఊ వినపడేట్టుగా మనం చూసుకోవాలి చివరిలోనే. అంతలోనే మూడు నాళ్ళ ముచ్చటగా, అక్కడ మూడు నాళ్ళ ముచ్చటగా అనేటప్పుడు కొంచెము నవ్వు వచ్చేట్టుగా మనం చూసుకోవాలి. అంటే నిరాశతో కూడిన నవ్వు అన్నమాట అది.
అంతా మా సొంతమని అనిపిస్తావు, అంతలోనే మూడు నాళ్ళ ముచ్చటగా చేసేస్తావు. సామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, సామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఇక్కడి మా తలరాతలు రాస్తున్నావు, చిత్రమైన గారడీ చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు. సామి ఎక్కడో దూరాన కూర్చున్నావు.
నెక్స్ట్ రెండవ చరణం.
పెరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువని తెలుసుకోము. పెరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువని తెలుసుకోము.
2 టైమ్స్. మనము పెరుగుతుంది వయసు అని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువు అని తెలుసుకోము. అక్కడ ఫస్ట్ టైం అనే తర్వాత అక్కడ చిన్న నవ్వు అన్నమాట. తర్వాత సెకండ్ టైం మళ్ళీ పెరుగుతుంది వయసు అని అనుకుంటాము. ఈ నవ్వులు అవన్నీ బాగా ప్రాక్టీస్ చేసి ఎంతో పాట నలిగితే కానీ రాదు. ట్రై చేద్దాం, వస్తే వచ్చింది, లేకపోతే లేదు. అంత పర్ఫెక్ట్గా బాలసుబ్రహ్మణ్యం గారిలా, అంత పర్ఫెక్ట్గా బాలసుబ్రహ్మణ్యం గారిలా మనము ఆ లాఫింగ్స్, ఆ నిరాశతో నవ్వే నవ్వులు అవన్నీ రప్పించాలంటే అతను పెద్ద లెజెండరీ కాబట్టి ఆ విధంగా తీసుకొస్తారా ఆ ఎక్స్ప్రెషన్స్, సరేనా? మనం కూడా అలాగే చేస్తూ చేయొచ్చు. అలా ప్రాక్టీస్ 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 అన్నమాట చేస్తే తప్పకుండా అలాగే మనము చేయవచ్చు, సరేనా?
కళ్ళు తెరిచి నిజమేదో తెలిసేలోగా అమ్మా కళ్ళ ముందు మాయ తెరలు కప్పేస్తావు సామి ఎక్కడో దూరాన.
ఇక్కడ కళ్ళు తెరిచి నిజమేదో తెలిసేలోగా మా కళ్ళ ముందు మా అన్న తర్వాత అక్కడ కొంచెం సస్టైన్ చేస్తూ
మా మా కళ్ళ ముందు మాయ తెరలు కప్పేస్తావు కప్పేస్తావు.
కానీ అక్కడ మనము ఒత్తి పలకాలి.
కప్పేస్తావు కప్పేస్తావు సామి ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఎక్కడో దూరాన కూర్చున్నావు
స్వామి
ఎక్కడో దూరాన కూర్చున్నావు
స్వామి. బాలసుబ్రహ్మణ్యం గారు స్వామి అనేటప్పుడు చాలా చక్కగా అందంగా ఉంటారు. చివరిలో మనం వచ్చేటప్పుడు, ఎండింగ్కి వచ్చేటప్పుడు ఎక్కడో దూరాన కూర్చున్నావు అనేటప్పుడు ఫస్ట్ టైము అక్కడ చిన్నగా నిరాశతో కూడిన నవ్వు, తర్వాత సెకండ్ టైం వచ్చేటప్పటికి దుఃఖంతో, తర్వాత మూడోసారి వచ్చినప్పుడు మరికొంచెం దుఃఖంతో, చివరిలో ఇంకా కొంచెము స్లోగా అన్నమాట.
ఎక్కడో దూరాన కూర్చున్నావు
స్వామి. ఆ నవ్వు ఏడుపుతో కూడింది. అది బాలసుబ్రహ్మణ్యం గారు చాలా చక్కగా అంటారు. అది మనం ఒకసారి మళ్ళీ చూద్దాం.
ఎక్కడో దూరాన కూర్చున్నావు, ఎక్కడో దూరాన కూర్చున్నావు
స్వామి స్వామి.
ఈ అద్భుతమైన పాటను మీకు నేర్పినందుకు నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన ఆ పరమేశ్వరుని సదా కృతజ్ఞుడై ఉంటాను. మరో మంచి పాటతో ముందుకు వస్తాను. అప్పటి వరకు ఛానల్ ఫాలో అవ్వండి. అందరూ ఆనందంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై భారత్, జై శ్రీరామ్, జై హింద్.